మా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రాల్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్షేత్రం కూడా అంతే అద్భుతమైనటువంటి క్షేత్రం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీ శృంగార వల్లభ స్వామిగా ఈ దేవాలయంలో కొలువై ఉండి భక్తులకు దర్శనం అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ క్షేత్రంలో మనకి మూడు వింతలు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క విగ్రహాన్ని చూసినట్లయితే ఎవరు ఎంత ఎత్తులో ఉంటే అంత ఎత్తులో మనకి స్వామివారు కనిపించడం ఒక విశేషమైతే, రెండోది, స్వామివారి యొక్క విగ్రహాన్ని మీరు బాగా చూసినట్లయితే శంకు శిఖరాలు అపసవ్య దిశలో కనిపించడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా స్వామివారి యొక్క ముఖం ఎప్పుడు కూడా చిరుమందాసంతో అంటే నవ్వుతూ ఉన్నట్టుగా కనిపించడం మరొక విశేషంగా చెప్పవచ్చు. ఈ క్షేత్రానికి సుమారుగా 900 వేల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్తూ ఉంటారు. అంతేగాని ఈ క్షేత్రాన్ని తొలి తిరుపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. కాకినాడ జిల్లాలో పెద్దాపురం మండలంలో.